భూకి భూమికి సంబంధించి నష్టపరిహారం పెంచాలని కోరినందుకు తిట్టిన తహసీల్దార్కి సంబంధించిన వీడియో ఇప్పుడు మనం చూస్తున్నాం. దీంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరు తహసీల్దార్ గంగయ్య వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నష్టపరిహారం పెంచాలని అధికారుల్ని కోరిన భూ నిర్వాసితులపై నోరు పారేసుకున్నారు గంగయ్య. కొత్తపల్లి గ్రామ పంచాయతీలో వేంపల్లి చాగలమర్రి నేషనల్ హైవే భూ నిర్వాసితులతో సమావేశం నిర్వహించారు అధికారులు. దీంతో ప్రభుత్వం ఇవ్వాలనుకున్న పరిహారం సరిపోదని, ఇంకా కావాలని రైతులు గోడు వెళ్లబోసుకున్నారు. ప్రభుత్వం ఇవ్వాలనుకున్న పరిహారం సరిపోదని కోరారు బాధితులు. అయితే డిమాండ్ చేయొద్దు, దీనాతి దీనంగా అడుక్కోవాలి మీరు అంటూ రైతుల్ని గద్దించారు తహసీల్దార్ గంగయ్య. నష్టపరిహారం పెంచాలంటే అడగొద్దు, అధికారుల్ని వేడుకోవాలి అంటూ భూ నిర్వాసితులకు సూచించారు తహసీల్దార్. తహసీల్దార్ గంగయ్య మాటలపై మండిపడుతున్నారు భూ నిర్వాసితులు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఉన్న రేటు మేము ఎప్పుడో రెండు వేల పదిలో ఉన్నాము. అప్పుడు మా రిజిస్ట్రేషన్ ఖర్చు లక్ష యాభై వేలు. అప్పుడున్న రేట్ ప్రకారమే ఇప్పుడు ఇస్తామంటే పప్పులు బెల్లం రాలేదు. మా స్థలం ఎట్లా ఇవ్వాలి మేము? ఇప్పుడున్న పెట్రోల్ ఖర్చు రేపున్న పెట్రోల్ ఖర్చు లేదు. మీరు ఎందుకు పెంచరు ఆ విధంగా? గవర్నమెంటే కదా అది కూడా డిసైడ్ చేసేది, ట్యాక్స్ వేసుకొని.
ఇందులో అయ్యా
ఇప్పుడు మా స్థలాలు అంత చీప్గా ఎందుకు పోతున్నాయి అది చెప్పండి.
అయ్యా బాబు బాబు రెండు లక్షల యాభై తొమ్మిది వేలు చెప్తున్నాము. మాకు ఇంత ఇవ్వండి అని అడగండి, కానీ పప్పులు బెల్లాలు కాదు నేనా సమస్య అది కాదు. మాకు ఇంత ఇవ్వండి సార్ అని అడగండి. దినాతి దినంగా అమ్మా సాయం చేయండి అని అడగండి. అడగవయ్యా, ఏదో చెప్పకుండా మాకేదైనా కొంత పెంచి ఇవ్వండి అమ్మా అని అడగాలి అడగాలి కానీ రెండు లక్షల యాభై తొమ్మిది వేలు చెప్తున్నాము. మాకు ఇంత ఇవ్వండి అని అడగండి, కానీ పప్పులు బెల్లాలు కాదు నేనా సమస్య అది కాదు. మాకు ఇంత ఇవ్వండి సార్ అని అడగండి. దినాతి దినంగా అమ్మా సాయం చేయండి అని అడగండి. మాకు ఇంత ఇవ్వండి సార్ అని అడగండి. దినాతి దినంగా అమ్మా సాయం చేయండి అని అడగండి. అడగవయ్యా, ఏదో చెప్పకుండా మాకేదైనా కొంత పెంచి ఇవ్వండి అమ్మా అని అడగాలి అడగాలి కానీ.
చూశారు కదా, వేడుకుంటే అప్పుడు పరిహారం పెంచడంపై ఆలోచిస్తారట, ఇలా అడగొద్దట. ఇలా మాట్లాడారు తహసీల్దార్ గంగయ్య. ఈ మాటలతో ఇప్పుడు నిర్వాసితులు రగిలిపోతున్నారు.